హలో అండి, నమస్కారం. Siri entertainment ఛానల్కి స్వాగతం. నా పేరు రోజా. ఇప్పుడు నేను చెప్పబోయే స్టోరీ ప్రియురాలా వెయ్యి నా మెడలో వరమాల ఎపిసోడ్ 40. స్టోరీలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్, ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. వార్డెన్ మాటలకు ఊకొట్టి తన రూమ్లోకి వచ్చిన హారికాని చూస్తూ తన కోసమే వెయిట్ చేస్తున్న నాని, దీప, ఏంటి హారిక ఇంత లేటు? కాఫీకని వెళ్ళి నైట్ డిన్నర్ టైం కూడా అయ్యాక వచ్చారేంటి? ఇద్దరూ కలిసి ఎక్కడికి వెళ్ళారు అని డౌట్గా చూస్తూ అడిగింది దీప. చేతిలో ఆ ఫ్లవర్ బొకే ఏంటే? నీకు బాలేదని వార్డెన్కి ఫోన్ చేసి చెప్పారంట, అసలు ఏమైంది అడిగింది నాని. హా అవును, ఏమైందే నీకు? చేతిలో ఆ ఫ్లవర్ బొకే ఏమిటే? అసలే మీ ఇంట్లో మీకు మ్యారేజ్ లుక్స్ ఫిక్స్ చేశారని చెప్పావు. కొంపతీసి సంతోష్ నిన్ను కాఫీ షాప్ కని బయటికి తీసుకువెళ్ళి will you marry me అని అడుగుతూ మ్యారేజ్ ప్రపోజల్ ఏమైనా తీసుకురాలేదు కదా అడిగింది దీప క్యూరియాసిటీగా. అవును, ఉదయం ఎప్పుడో వీళ్ళిద్దరూ బయటికి వెళ్ళారు. ఒకరంటే ఒకరికి మనసులో ఇష్టమున్నా బయటపడలేదు. ఈరోజు వ్యాలంటైన్స్ డే. మార్నింగ్ ప్రతాప్ కూడా నాకు ఫోన్ చేసి విషెస్ చెప్పాడు. రాలేకపోతున్నాను అని చాలా బాధపడ్డాడు. I think వీళ్ళిద్దరూ కలిసి ఏకాంతంగా బయటికి వెళ్ళారు కాబట్టి ఖచ్చితంగా సంతోష్ ప్రపోజ్ చేసే ఉంటాడు. పైగా వ్యాలంటైన్స్ డే కూడా కదా అని మనసులో అనుకుంటూ, చెప్పు హారిక, ఇంతసేపు ఎక్కడికి వెళ్ళారు, ఏమయ్యింది అంది నాని. వీళ్ళకి సంతోష్ నన్ను ప్రపోజ్ చేశాడు అని చెప్తే మోసేస్తారేమో, చెప్పకుండా ఉంటే ఫ్రెండ్స్ మధ్య సీక్రెట్ ఏంటి అంటూ నాని అయితే చంపేస్తుంది. నా పర్సనల్ విషయాలు అన్నీ నీకు చెప్పకుండా ఉన్నానా అని రివర్స్లో క్వశ్చన్స్ వేస్తుంది అని తనలో తానే ఆలోచిస్తోంది హారిక. హలో హారిక, నిన్నేనమ్మా అడిగేది, సైలెంట్గా ఉన్నావేంటి? క్లారిటీ ఇవ్వవే. మన దీపని చూడు, ఉదయం మీరు వెళ్ళిన దగ్గర నుంచి మీ ఇద్దరి మధ్య జరిగిన డిస్కషన్స్ ఊహించుకుని క్యూరియాసిటీతో చచ్చిపోతోంది. దానికి నువ్వు క్లారిటీగా చెప్తే మీ మధ్యలోకి రాదు, తర్వాత నువ్వే ప్రాబ్లం ఫేస్ చేయవలసి వస్తుంది అంది నాని. షటప్ నాని, మా మధ్యలోకి రావడం ఏంటి, ఏం మాట్లాడుతున్నావే అంది హారిక.
ఏమీ లేదే, దీపా పాపం సంతోష్ని చూడగానే తన మనసు పారేసుకుందిట, అందుకనే ప్రపోజ్ చేద్దామని అనుకుంటోంది అంది నాని హారికాని కవ్విస్తూ. చంపేస్తాను, ఏంటే ప్రపోజ్ చేసేది, ఇదిగో ఈ చైన్ చూడవే అని అంటూ తన మెడలో ఉన్న చైన్ తీసి ఒక పక్కన తన ఫ్యామిలీ పిక్, మరొక పక్కన సంతోష్ పిక్ ఉండడం చూపించి, మార్నింగ్ నన్ను సంతోష్ ఎక్కడికి తీసుకువెళ్ళాడో తెలుసా? ఈ సిటీలోనే ఒక పెద్ద కాఫీ షాప్కి తీసుకువెళ్ళాడు. నాకు ఫ్లవర్ రైన్తో welcome చెప్పాడు తెలుసా? అంతేనా, నాకు సూపర్ సర్ప్రైజ్ ఇచ్చి ప్రపోజ్ చేసి ఇదిగో ఈ చైన్ ఇంకా ఈ ఫ్లవర్ బొకే కూడా నాకు గిఫ్ట్గా ఇచ్చాడు అంది హారిక పెద్ద పెద్ద కళ్ళు చేసుకుని దీప వైపు కోపంగా చూస్తూ సంజయ్ తనకిచ్చిన సర్ప్రైజ్ని గొప్పగా చెప్తూ. హారిక మాటలు విని దీప ఏడుపు మొహం పెట్టుకుని, అంటే అంటే ఏంటే, నిన్ను సంతోష్ ప్రపోజ్ చేశాడా? సంతోష్ ప్రపోజ్ చేస్తే నువ్వు యాక్సెప్ట్ చేసావా మరి అడిగింది దీప. లేదు, 1 వీక్ టైం అడిగాను. ట్రూ లవ్ టెస్ట్ పెట్టాను. ఈ టెస్ట్లో అతను గెలిస్తే అప్పుడు నా డెసిషన్ చెప్తాను అంది హారిక. నువ్వు పెద్ద స్టాడిస్ట్ దానివే, పాపం సంతోష్ ఎంత ఫీల్ అయ్యాడో ఏమో. అదే నన్ను కనుక అలా ప్రపోజ్ చేసి ఉంటే ఎగిరి గంతు వేసి మరీ ఒప్పుకునేదాన్ని. కాదు కాదు, నాకు సర్ప్రైజ్ ఇవ్వకపోయినా ఒక చిన్న ఫ్లవర్ ఇచ్చి ప్రపోజ్ చేసినా ఒప్పేసుకునేదాన్ని. నేను తన చుట్టూ తిరుగుతున్నా నన్ను పట్టించుకోవట్లేదు, అతను నీ చుట్టూ తిరుగుతున్నా నువ్వు పట్టించుకోవట్లేదు. అయినా హారిక, నీకేమైనా మెంటలా? సంతోష్ చూడడానికి ఎంత బాగుంటాడు, మిల్క్ బాయ్ లాగా ఉంటాడు. హైటు వెయిటు, అబ్బా ఆ ఫిజిక్ చూడాలి, హీరోలాగా ఉంటాడు, పెద్ద బిజినెస్ మ్యాను. ఇన్ని క్వాలిటీస్ ఉన్న అబ్బాయి ఎక్కడైనా దొరుకుతాడే? అది ఈ రోజుల్లో అస్సలు దొరకడు. అయినా నాకు తెలియక అడుగుతాను, ప్రేమలో టెస్టులేంటే అంది దీప సంజయ్ని మిస్ అవుతాను అని ఫీల్ అవుతూ. ఓయ్ దీప, ఇప్పుడే చెప్తున్నాను, నా ముందు ఇంకొకసారి సంతోష్ రూపురేఖలు వర్ణిస్తూ మాట్లాడితే చంపేస్తాను. నాకు కనిపిస్తున్నాడు, అతను ఎలా ఉన్నాడో ఏంటో నాకు తెలుసు. నువ్వేమీ నాకు అంతలాగా వర్ణించి చెప్పక్కర్లేదు. నువ్వు సంతోష్కి వీలైనంత దూరంగా ఉండు అని వార్నింగ్ ఇస్తున్నట్లు అంది హారిక. ఏ, నేను దగ్గరగా ఉంటే నీకేమైనా ప్రాబ్లమా? అతనిని నువ్వు కూడా లవ్ చేస్తున్నావా అంది దీప.
చెప్పాను కదా దీప, ఈ 1 వీక్ తర్వాత నా డెసిషన్ చెప్తాను అని. అప్పటి వరకు నన్నేమీ అడగద్దు ప్లీజ్. ఇంకొకటి, నువ్వు మాత్రం మా ఇద్దరి మధ్యలోకి రావద్దు అంటూ తన ఫ్రెండ్స్కి మాట్లాడే అవకాశం ఇవ్వకుండా, నాకు బాగా టైట్గా ఉంది, అలసిపోయాను, నిద్రొస్తోంది అని లైట్ ఆఫ్ చేసి నిద్రపోయింది హారిక. చూడు, అది వాళ్ళ మధ్యలోకి రావద్దు అని డైరెక్ట్గా ఎలా చెప్తోందో, రాక్షసి అంది దీప నానిని చూస్తూ హారిక గురించి. హారిక సంతోష్ని ఇష్టపడుతోంది దీప. మనం ఇష్టపడే వాళ్ళని ఇంకొకరు ఇష్టంగా చూస్తే తట్టుకోలేం కదా. అందులోనూ హారికకి కొంచెం కోపం ఎక్కువ, అర్థం చేసుకో అని చిన్నగా దీపకు మాత్రమే వినిపించేలాగా చెప్పి తాను కూడా నిద్రపోయింది నాని. ఏంటో ఈ హారిక, గోల్డెన్ ఛాన్స్ వచ్చినా కూడా తెగ పరేషాన్ అవుతుంది అని అనుకుంటూ తాను కూడా నిద్రపోయింది దీప. తన ఫ్రెండ్స్ ఇద్దరు క్వశ్చన్స్ ఆపి నిద్రపోయారని రిలాక్స్గా ఫీల్ అవుతూ దుప్పటి ముసుగు తీసి చిన్నగా లేచి వాటర్ తాగి విండోలో నుంచి ఆకాశంలో కనిపించే చందమామను చూస్తూ చల్లని గాలిని ఆస్వాదిస్తూ, సంతోష్ ఇప్పుడు ఏం చేస్తున్నాడో, అతను కూడా నా గురించే ఆలోచిస్తున్నాడా అని అనుకుంటూ అలాగే కూర్చుంది. తిరిగి మళ్ళీ బెడ్ మీదకి వెళ్ళి నిద్రపోవడానికి ఎంత ట్రై చేసినా నిద్ర రాక అటు ఇటు దొర్లుతూ, అబ్బా సంతోష్, ఇంత డిస్టర్బ్ చేస్తున్నావేంట్రా నన్ను, నేను పెట్టిన కండిషన్కి ఓకే కూడా చెప్పలేదు, రేపు వస్తావా రావా అని ఆలోచిస్తూ మార్నింగ్ నుంచి జరిగిన విషయాలన్నీ తలుచుకుంటూ సంజయ్ ఇచ్చిన సర్ప్రైజ్ని గుర్తు తెచ్చుకుంటూ తన గుండెల మీదకు ఉన్న gold chain love symbol open చేసి అందులో ఉన్న సంజయ్ పిక్ని చూస్తూ వాళ్ళ మధ్య జరిగిన లవ్ ఫైటింగ్స్ అన్నీ గుర్తు తెచ్చుకుంటూ తనలో తానే నవ్వుకుంటోంది హారిక. జయదేవ్ సంజయ్ అడిగిన హెల్ప్ గురించి ఆలోచిస్తూ ఎవరో గుర్తుకు వచ్చినట్టు సడన్గా చైర్లో నుంచి లేచి ఫోన్ రిసీవర్ అందుకుని నెంబర్ డయల్ చేసి పికప్ the phone baby అని అంటూ ఆతృతగా ఎదురుచూస్తున్నాడు. అమెరికాలో ఇండియన్ స్టూడెంట్స్ అందరూ కలిసి వీకెండ్ పార్టీ ఎంజాయ్ చేస్తున్నారు. పాప్ మ్యూజిక్, తలుక్ తలుక్కుమని ఆరి వెలుగుతున్న లైట్స్, తన ఫ్రెండ్స్తో కలిసి పార్టీని ఎంజాయ్ చేస్తూ హే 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 అని పిచ్చి పిచ్చిగా అరుస్తూ బీర్ తాగుతూ డాన్స్ చేస్తున్న సింధు తన మొబైల్ పదే పదే రింగ్ అవ్వడం గమనించి, ఓ my God, పెదనాన్న కాల్ చేస్తున్నాడు అని హ్యాపీగా ఫీల్ అవుతూ, హాయ్ పెదనాన్న, how are you అని ఎంతో జోష్గా అరుస్తూ డ్యాన్స్ చేస్తూ, డెవిల్ ఎలా ఉంది, ఇన్ని రోజులకు గుర్తొచ్చానా నేను మీకు అంది సింధు.
లేదు బేబీ, చాలా రోజుల నుంచి కాల్ చేద్దామని అనుకుంటున్నాను. నా గురించి నీకు తెలుసు కదమ్మా, ఫుల్ బిజీ. అయినా నాకు వీలు కుదిరినప్పుడల్లా మీతో మాట్లాడుతూనే ఉన్నాను కదా. ఇంకా నీ డెవిల్ చిట్టి గురించే నీకు కాల్ చేశాను అన్నాడు జయదేవ్. 1 మినిట్ పెదనాన్న, నేను వీకెండ్ పార్టీలో ఉన్నాను. ఇక్కడ బాగా పాప్ మ్యూజిక్ సౌండ్ ఎక్కువగా ఉంది, బయటికి వస్తున్నాను, 1 మినిట్ లైన్లో ఉండండి అంటూ పార్టీ హాల్లో నుంచి బయటికి వచ్చింది సింధు. హా పెదనాన్న, ఇప్పుడు చెప్పండి. ఏంటి ఏదో అంటున్నారు? చిట్టి గురించి నాకు కాల్ చేసా అంటున్నారేంటి? కొంచెం క్లారిటీగా చెప్పండి పెదనాన్న అంది సింధు. సింధు, నీ హెల్ప్ నాకు కావాలమ్మా, మీ అక్క ఫ్యూచర్ కోసం అన్నాడు జయదేవ్. ఏంటి పెదనాన్న, మీరు నన్ను ఇంత రిక్వెస్ట్గా అడగాల, అది కూడా డెవిల్ ఫ్యూచర్ గురించి? నేనేదైనా చేస్తాను, మీరు నాకు డైరెక్ట్గా ఆర్డర్ వేయండి, రిక్వెస్ట్ చేయకండి ప్లీజ్ అంది సింధు. నీకు అన్నీ మీ అమ్మ పోలికలే సింధు, ఇట్టే కలిసిపోతావు అందరితో. మీ పెద్దమ్మ భూమి, మీ అమ్మ గగన ఒకే తల్లి పిల్లలు కాకపోయినా నువ్వు హారిక ఎంత క్లోజ్గా ఉంటారో వాళ్ళిద్దరూ కూడా అలాగే ఉండేవాళ్ళు. పేర్లు కూడా అంతే విచిత్రం. మీ పెద్దమ్మ పేరు భూమి, మీ అమ్మ పేరు గగన. పేరులోనే దూరం, మనసులు మాత్రం దగ్గర. సేమ్ టు సేమ్ మీరు కూడా అంతే. నీ పేరు సింధు అంటే మంచు, ఇంకా నీ డెవిల్ పేరు హారిక అంటే వేడి. మీ ఇద్దరి పేర్లు వింటుంటే ఎంత దూరం అనుకుంటారు, కానీ మీ మనసులు ఎంత దగ్గర అన్నాడు జయదేవ్. పెదనాన్న, ఏంటి మీరు కవిత్వాలు చెప్తున్నారు? ఏదో చెప్పాలి అనుకుంటున్నారు, చెప్పట్లేదు, ఇంకేదేదో మాట్లాడుతున్నారు. ఇంతకీ ఆ డెవిల్ మీకు ఏ ప్రాబ్లం తీసుకువచ్చింది? I think love problem కదూ అంది సింధు. వావ్, నువ్వు చాలా ఫాస్ట్గా ఉన్నావు బేబీ. నేనేం చెప్పాలనుకుంటున్నానో నేను చెప్పకముందే బాగా గెస్ చేస్తున్నావు నువ్వు అన్నాడు నవ్వుతూ. ఇందులో అంతగా గెస్ చేయలేనిది ఏముంది పెదనాన్న? పైగా హారిక యంగేజ్లో ఉంది, అందంగా ఉంటుంది, డెఫినెట్గా చాలామంది ట్రై చేస్తారు, అందుకనే గెస్ చేసి చెప్పాను. ఇంతకీ ఏంటి మ్యాటర్ పెదనాన్న, డైరెక్ట్గా చెప్పండి. ఓకే సింధు, నీకు డైరెక్ట్గా విషయం చెప్పాలి అంతే కదా, చెప్తాను విను. సంజయ్కి హారికకి మధ్య జరిగిన విషయాలు అన్నీ పూసగుచ్చినట్లు చెప్పాడు జయదేవ్. ఓ my God, అంటే డెవిల్ లవ్లో ఉందా? నిజమా? నమ్మలేకపోతున్నాను పెదనాన్న. అబ్బాయిలకు ఆమడ దూరం ఉండే డెవిల్ ఒకరిని ఇష్టపడుతుందంటే ఆశ్చర్యంగా ఉంది. మీరు కాల్ చేసి హారికకి ప్రాబ్లం అంటే ఏ అబ్బాయి అయినా తనని ఇరిటేట్ చేస్తున్నాడేమో అనుకున్నాను, కానీ ఇది కూడా లవ్ చేస్తోందని ఎక్స్పెక్ట్ చేయలేదు. ఎప్పుడైనా సరదాగా పార్టీకి వెళ్దామన్నా అస్సలు వచ్చేది కాదు.
పైగా నన్ను కూడా వెళ్ళొద్దని తెగ తిట్టేది. దానికేమో క్లాసికల్ డ్యాన్స్ ఇష్టం, నాకేమో వెస్ట్రన్ డ్యాన్స్ ఇష్టం. అది ట్రెడిషనల్ పద్ధతులు ఫాలో అవుతుంది. ఇక నేనేమో హారికకి పూర్తి రివర్స్లో వెస్ట్రన్ కల్చర్నే ఫాలో అవుతాను. ఇద్దరం ఒకే రోజు పుట్టాం. అది మార్నింగ్, నేను నైట్. ప్రతి విషయంలోనూ మా ఇద్దరికీ చాలా వ్యత్యాసం ఉంది. చిన్నప్పటి నుంచి ప్రతి చిన్న వస్తువు కోసం కొట్టుకుంటూనే ఉండేవాళ్ళం. మా ఇద్దరి లైఫ్ స్టైల్ చాలా వేరు. అలాంటిది తను నా మాట వింటుందంటారా? అది తన లైఫ్ మ్యాటర్ కదా అని కొంచెం డౌట్గా అడిగింది సింధు. సింధు, నువ్వు డైరెక్ట్గా అడిగితే హారిక గురించి నీకు తెలుసు కదా, అస్సలు వినదు సరికదా, నువ్వు ఇండియా వచ్చింది ఇందుకేనా అంటూ నిన్నే రివర్స్లో తిడుతుంది. దానికి మనం ప్లాన్ చేశామని డౌట్ రాకుండా మేనేజ్ చేయాలి అన్నాడు జయదేవ్. అంటే మీరేమంటున్నారు పెదనాన్న? ఇప్పుడు తానంతట తాను బావని, I mean సంజయ్ని ఇబ్బంది పెట్టకుండా తన మనసులో ఉన్నది అంతా బయటికి చెప్పేసి ఓపెన్ అయిపోవాలి. అందుకు నా హెల్ప్ కావాలి అంతే కదా అంది సింధు. అవును సింధు, కరెక్ట్గా గెస్ చేశావు. నువ్వు మాత్రమే ఈ పని చేయగలవు అన్నాడు జయదేవ్. ఓకే పెదనాన్న, నేను 2 డేస్లో ఇండియా వస్తాను. డైరెక్ట్గా డెవిల్ దగ్గరికి వెళ్తాను. అక్కడ సిచ్యువేషన్ బట్టి ప్లాన్ చేస్తాను. Okay, you don't worry, I am coming to India. Only 2 days waiting, I will be there అని జయదేవ్తో చెప్పి కాల్ కట్ చేసి మళ్ళీ డ్యాన్స్ చేస్తూ లోపలికి వెళ్ళింది సింధు. నాని, హారికాని చూడు, రోజు క్లాస్లో ఎంత కాన్సన్ట్రేషన్గా ఉంటుంది, ఎంత కాన్సన్ట్రేషన్గా వినేది. ఈరోజు దానికి అస్సలు కాన్సన్ట్రేషన్ లేదు. పదే పదే విండోలో నుంచి బయటికి చూస్తూనే ఉంది అంది దీప నానితో. దానికి టెన్షన్గా ఉంది, సంతోష్ వస్తాడో రాడో అని ఆలోచిస్తోంది అంది నాని చిన్నగా నవ్వుతూ. దీనిని సంతోష్ వదిలిపెడతాడా? నెవ్వర్, అది అస్సలు జరిగే పని కాదు. ఒకరోజు ఇది అలిగితే దీని వెనకాలే హాస్టల్ దాకా ఫాలో అవుతూ ప్లీజ్ చిట్టి, ప్లీజ్ చిట్టి అని ఎంత రిక్వెస్ట్ చేశాడో తెలుసా? కనిపించదు కానీ హారికకి కూడా వాడంటే ఇష్టమే. సంతోష్ హ్యాండ్సమ్గా ఉంటాడని నేనంటే దానికి ఎంత కోపం వచ్చిందో నువ్వు చూసావు కదా అంది దీప. నీకిప్పుడు తెలిసిందా హారికకి సంతోష్ అంటే ఇష్టమని? నాకెప్పుడో తెలుసు. వాళ్ళిద్దరూ ఎప్పుడు తెలుసుకుంటారో వాళ్ళిద్దరికీ ఒకరంటే ఒకరు ఇష్టమని అంది నాని. సంతోష్ వస్తున్నా ఉండు అని క్లాస్ జరుగుతూ ఉండగానే బుక్స్ తీసుకుని పైకి లేచి విండోలో నుంచి బైక్ పార్క్ చేస్తున్న సంజయ్ని చూసి ఎగ్జైటెడ్గా గట్టిగా అరిచింది హారిక.
హారిక అలా ఒక్కసారిగా అరిచేసరికి క్లాస్లో ఉండే స్టూడెంట్స్ అందరూ హారిక వైపు చూస్తున్నారు. క్లాస్ చెప్తున్న ప్రొఫెసర్ కోపంగా "Get out in my class" అని అనగానే బుక్స్ తీసుకుని అందరినీ ఇబ్బందిగా చూస్తూ బయటికి నడిచింది హారిక. సార్, మీరు గెట్ అవుట్ అని అనకపోయినా అది వెళ్ళిపోవడానికి సిద్ధంగా ఉంది అని మనసులో అనుకుంటోంది దీప క్లాస్లో నుంచి బయటికి వెళ్తున్న హారిక వైపు చూస్తూ. ఏంటి చిట్టి, అలా అరిచావేంటి అన్నాడు సంజయ్. నీ వల్లే నేను అలా అరిచాను. అందరి ముందు "Sir, get out in my class" అన్నారు తెలుసా? కొంతమంది అయితే నన్ను చూసి నవ్వారు కూడా అని అంటూ తన చేతిలో ఉన్న బుక్స్తో సంజయ్ని కొడుతోంది హారిక. ఏయ్ ఒసేయ్, నేనేం చేశానే, అసలు ఎందుకు కొడుతున్నావు అంటూ హారిక చేతులు గట్టిగా పట్టుకుని కదలనివ్వకుండా చేసి, నువ్వే నన్ను చూసి అరిచావు, ఇందులో నా తప్పేముందే అన్నాడు సంజయ్. ఫస్ట్ నా చేతులు వదలరా, నువ్వేం చేశావో చెప్తాను, అందరూ మనల్నే చూస్తున్నారు అంది హారిక చుట్టూ చూస్తూ. ఓకే వదులుతాను, నీ చేతులు పట్టుకుంటే అందరూ చూస్తున్నారు అంటున్నావు, మరి నువ్వు అందరిలో నన్ను అంత క్లోజ్గా దగ్గరగా వచ్చి కొడుతుంటే వాళ్ళందరూ చూడరా? ఒక అమ్మాయి అంత చనువుగా ఒక అబ్బాయిని కొడితే వాళ్ళు ఏమీ అనుకోరా చిట్టి, ఆలోచించు అన్నాడు సంజయ్ కనురెప్పలు ఎగరేస్తూ. ఓకే, ఇక నుంచి నిన్ను కొట్టను, లిమిట్స్లో ఉంటాను అంది హారిక సంజయ్ చూపులకు ఇబ్బంది పడుతూ. పర్వాలేదు కొట్టచ్చు, నీకు నాకు లిమిట్స్ ఏంటి? నువ్వు కాక నన్ను ఇంకెవరు కొడతారు? నువ్వు నాతో అలా క్లోజ్గా మూవ్ అవుతుంటే నాకు చాలా ఇష్టం అంటూ హారిక ఫేస్ మీదకి గాలికి ఎగురుతున్న హెయిర్ని హారిక చెవి వెనక్కి సరిచేస్తూ, ఇంతకీ నా మీద నీకంత కోపం ఎందుకు వచ్చిందో చెప్పు అన్నాడు సంజయ్. నీకు తెలీదా నాకెందుకు కోపం వచ్చిందో? నిన్న నేను ఆ కండిషన్ పెట్టగానే కనీసం ఆన్సర్ కూడా చేయకుండా వెళ్ళిపోయావేమిటి? నువ్వు వస్తావో రావో అస్సలు అర్థం కాలేదు. నీకు నా మీద కోపం వచ్చిందేమో అని నీ గురించి ఆలోచిస్తున్నాను. నీకు నేను పెట్టిన టెస్ట్ ఇష్టం లేకపోతే నాకు నిజం చెప్పే ధైర్యం లేదని ఒప్పుకోవచ్చు కదా, అలా సైలెంట్గా వెళ్ళిపోతే నేనేమనుకోవాలి అంది హారిక చిరుకోపంగా. ఓయ్ ఏంటే, నేనేదో ఆలోచిస్తూ మాట్లాడకపోతే నీ ఇష్టం వచ్చినట్లు ఊహించుకోవడమేనా? పోనీ నీతో ఫోన్లో మాట్లాడదామంటే మీ హాస్టల్లో ఫోన్ ఎలవ్ లేదు. ఇప్పుడు నాకు ఈ టెస్ట్ని ఫేస్ చేసే ధైర్యం లేకపోతే ఎందుకు నీ ముందుకు వస్తాను అన్నాడు సంజయ్. అంటే నీకు ఓకేనా? అబద్ధం ఆడకుండా 1 వీక్ నాతో ట్రావెల్ చేయగలవా?
అందుకే కదా వచ్చాను. నిజమా? నిజమే, నేను నీ ముందే ఉన్నాను కదా. సరే అయితే ఈరోజు ఫస్ట్ డే కాబట్టి ఇద్దరం కలిసి టెంపుల్కి వెళ్దాం, ఓకేనా అంది హారిక. టెంపుల్కా? ఈ బట్టలతో వెళ్దామా? షాపింగ్ చేసి ట్రెడిషనల్ డ్రెస్సులు కొనుక్కుని చక్కగా డ్రెస్సప్ అయి వెళ్దామా అన్నాడు సంజయ్. ఇప్పుడు షాపింగ్ అంటే చాలా లేట్ అవుతుంది కదా, మళ్ళీ నేను ఈవినింగ్ 6 అయ్యేసరికి హాస్టల్కి వెళ్ళిపోవాలి అంది హారిక. You don't worry చిట్టి, ఈ 1 వీక్ మీ కాలేజీలో ఎక్స్ట్రా క్లాసులు చెప్తారు. నువ్వు ఎలాగో క్లవర్ స్టూడెంట్ కాబట్టి అటెండ్ అవ్వకపోయినా పర్వాలేదు అన్నాడు సంజయ్. అదేంటి, నాకు కూడా మా కాలేజీలో ఎక్స్ట్రా క్లాసులు పెడుతున్నారని తెలియదు, నీకెలా తెలుసు అంది హారిక. నువ్వే కదా చిట్టి ఈవినింగ్ నాతో పాటు టైం స్పెండ్ చేయాలి అన్నావు. టైం ఉంటేనే కదా టైం స్పెండ్ చేయగలను. అందుకనే మీ ప్రిన్సిపాల్తో మాట్లాడాను. క్లవర్ స్టూడెంట్స్ని తప్ప మిగిలిన వాళ్ళందరికీ ఎక్స్ట్రా క్లాసులు ఉండాలి అని చెప్పాను. బిలో యావరేజ్ స్టూడెంట్స్ దగ్గర నుంచి ప్రతి ఒక్కరిలో ఎడ్యుకేషన్లో మార్పు తేగలిగితే మా ఫుల్ సపోర్ట్ ఈ కాలేజ్కి ఎప్పుడూ ఉంటుందని ప్రామిస్ చేశాను అన్నాడు సంజయ్. అవునా, ఇంతకీ ఇదంతా నా కోసమేనా అంది హారిక క్వశ్చన్ మార్క్ ఫేస్ పెట్టి చిన్నగా నవ్వుతూ నమ్మలేనట్లు ఆశ్చర్యంగా చూస్తూ. నీకోసం మాత్రమే కాదు చిట్టి, ఈ కాలేజ్కి డొనేషన్స్ ఇచ్చినప్పుడే నేను మీ ప్రిన్సిపల్ వెనకబడిన స్టూడెంట్స్ గురించి ఆలోచించాము. ఇప్పుడు ఆచరణలో పెడుతున్నాము. ఇది మనకి ఇలా కలిసి వచ్చింది అంతే అన్నాడు సంజయ్. గుడ్ జాబ్ సంజయ్ అని మెచ్చుకోలుగా అంటూ సంజయ్ బ్యాక్ సైడ్ కూర్చుని ఒక చెయ్యి సపోర్ట్గా సంజయ్ భుజం మీద వేసింది హారిక. హబ్బా చిట్టి, ఎప్పుడు ఇలాగే కూర్చుంటావా బైక్ మీద అన్నాడు సంజయ్ హారికకి వినిపించేలాగా. ఏ ఇప్పుడేమైంది, బానే కూర్చున్నాను కదా అంది హారిక. అందరూ ఇలాగే కూర్చుంటారా బాయ్ ఫ్రెండ్తో? చూసైనా నేర్చుకోవేమిటే? నిన్న జరీనా హర్ష వాళ్ళను నువ్వు డైరెక్ట్గా చూసావు కదా, బైక్ మీద ఇద్దరు ఎంతో దగ్గరగా గాలి కూడా వాళ్ళ మధ్యలోకి వెళ్లకుండా బ్యాక్ సైడ్ నుంచి జరీనా హర్షాని ఎలా హగ్ చేసుకుని కూర్చుందో, నువ్వు కూడా అలా కూర్చోవే ప్లీజ్, ఒక్కసారి ఆ టచ్ ఎలా ఉంటుందో చూడాలని ఉంది అన్నాడు సంజయ్ రొమాంటిక్గా చిట్టీని చూస్తూ రిక్వెస్ట్ చేస్తూ. చంపేస్తాను, ఏంట్రా నువ్వు ఏం మాట్లాడుతున్నావు, మళ్ళీ మొదలుపెట్టావా? ఇంత ఓపెన్గా ఎలా మాట్లాడుతున్నావురా నాతో, కొంచెం కూడా సిగ్గులేదు అని సంజయ్ని బ్యాక్ సైడ్ నుంచి గట్టిగా గిచ్చింది హారిక.
అబ్బా ఏంటే గిచ్చేస్తున్నావు? నాలో కలిగిన ఫీలింగ్స్ నీతో కాకుండా ఇంకెవరితో చెప్తాను? నువ్వంటే నాకు ఇష్టం. బైక్ మీద అలా సరదాగా వెళ్తుంటే ఆ టచ్ని ఎంజాయ్ చేయాలి అనిపించింది. నీకిష్టం లేకపోతే వద్దులే, పాతకాలం బామ్మలాగా అలాగే కూర్చో అన్నాడు సంజయ్ చిరుకోపంగా. సంజయ్ కోపాన్ని చూసి తనలో తాను నవ్వుకుంటూ, అప్పుడే అంత ఫాస్ట్ అయితే ఎలారా? అయినా ఇంకా కొంచెం రిక్వెస్ట్ చేస్తే ఒప్పుకునేదానినేమో. ట్రై చేయకుండా అలుగుతావేంట్రా బాబు అని అనుకుంటూ నవ్వుతూ సైడ్ మిర్రర్లో నుంచి తననే చూస్తున్న సంజయ్ని చూసి, ఏంటి అలా చూస్తున్నావు, పద ముందుకు అంది హారిక ఒక సీరియస్ లుక్ ఇచ్చి. రాక్షసి, నిన్ను కనీసం టచ్ కూడా చేయకూడదు. అట్లీస్ట్ ఒక 5 మినిట్స్ నిన్ను చూద్దామనుకున్నా ఏంట్రా అలా చూస్తున్నావు అంటుంది. ఎలాగో దీనితో అనుకుంటున్నాడు సంజయ్. ఈ స్టోరీలో నెక్స్ట్ ఏమవుతుంది? అమెరికాలో ఉండే సింధు ఇండియా వచ్చి వీళ్ళిద్దరి మధ్య ఎలాంటి మార్పులు తీసుకువస్తుంది? జయదేవ్ సింధు కలిసి అసలు ఏం చెయ్యబోతున్నారు? హారిక పెట్టిన ట్రూ టెల్లింగ్ టెస్ట్లో సంజయ్ ఎలాంటి నిజాలు చెప్పాల్సి వస్తుంది? హారిక ఎలాంటి ప్రశ్నలు వేస్తుంది? తెలుసుకోవాలని ఉందా? అయితే వచ్చే ఎపిసోడ్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి. ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. ధన్యవాదాలు.